ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో చంద్రబాబు ఓటమి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుపు ఖాయమైందని తెలంగాణా ముఖ్యమంత్రి kcr అన్నారు. హైదరాబాద్లో ఆయన పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రధాన పార్టీ నాయకులతో మాట్లాడారు. ap లో ఎన్నికలు వన్ సైడ్ తీర్పుగా జరిగాయని, జనాలంతా జగన్ను గెలిపించడానికి పోటెత్తారని పేర్కొన్నారు. ఆంధ్రాలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి చూడలేదన్నారు. గెలుపు కోసం చంద్రబాబు చేసిన విన్యాసాలు జనాలు నమ్మలేదన్నారు. ఈ అవకాశవాదాన్ని ప్రజలందరూ గమనించారని, అందుకే జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం పూనుకొని ఓటు వేశారని ఆయన అన్నారు. తెలంగాణలో మొత్తం పదిహేడు ఎంపీ స్థానాలను trs కైవసం చేసుకుంటుందని, ఇక అదే సమయంలో ap లో జగన్ గెలవబోయే మెజార్టీ స్థానాలతో కేంద్రంలో ప్రముఖ పాత్ర పోషించబోతున్నామని kcr చెప్పారు. ఆంధ్రాలో భారీ మెజార్టీతో జగన్ అధికారంలోకి రాబోతున్నారని ఆయన పేర్కొన్నారు. ycp గెలుపుతో రాష్ట్ర అభివృద్ధి పథంలో దూసుకెళ్తుందని kcr చెప్పారు. జగన్కు తాము పూర్తిగా సహకరిస్తామని చెప్పుకొచ్చారు. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.